అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి అంతా కూడా 2025 అందరికీ కూడా అంతా మంచి జరగాలని చెప్పేసి అనేసి, అదేవిధంగా మీ స్నేహ ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు సంక్రాంతి పండుగ గురించి, మా ఇంట్లో చేసిన వంటల గురించి, ఈ సంక్రాంతి పండుగకి మేము చేసిన అప్పాలు అవన్నీ మీకు చూపెడదామని చెప్పేసి అనుకున్నాము. నాన్న హ్యాపీ సంక్రాంతి చెప్పు అందరికి.
హ్యాపీ సంక్రాంతి.
ఏంటిది?
Happy Sankranti.
Sankranti.
Happy Sankranti.
ఇప్పటిదాకా ఎగిరిండు బాగా. పప్పి పప్పి పొద్దున మేము అయితే రమ్య ముగ్గేస్తే ఇవి వచ్చి గొబ్బెమ్మలు అంతా నేను పెట్టినట్టు. గొబ్బెమ్మలు అంటే మా రమ్యకి తెలియదట. ఈ గొబ్బెమ్మలకి స్పెషల్ ఏంటంటే వంట స్పెషల్ తర్వాత చూపిస్తాను, కానీ ఏమేం చేసినా చెప్పు. అయితే అరిసెల విషయంలో చెప్పు, ఏం జరిగింది అరిసెల విషయంలో? అరిసెలు ఏం జరిగింది?
అరిసెలు.
హాయ్ హలో నమస్తే, నేను మీ స్నేహ. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి అంతా కూడా 2025 అందరికీ కూడా అంతా మంచి జరగాలని చెప్పేసి అనేసి, అదేవిధంగా మీ స్నేహ ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మా ఇంటి సంక్రాంతి పండుగ చూపిద్దామని చెప్పేసి అనేసి. ఆంధ్రాలో సంక్రాంతి పండుగ అంటే పెద్ద పండుగ అని చెప్పేసి, కానీ తెలంగాణలో కూడా చాలా బాగా చేసుకుంటాము. కొత్త అల్లులని ఇంటికి ఆహ్వానించడం కానీ, తర్వాత ఇంటి ముందు ముగ్గులు వేయడం కానీ, భోగిపళ్ళు పోసుకోవడం కానీ, భోగిపళ్ళ పండగ అవన్నీ కూడా చాలా బాగా చేసుకుంటాము. కానీ ఈరోజు మీకు ఒక విషయం తెలియజేస్తాను ఏంటంటే సంక్రాంతి పండుగ మా ఇంట్లో యాక్చువల్లీ ఏమైందంటే నిన్న భోగిపళ్ళంతా పోసేశారు మా వాళ్ళంతా, మా ఇంటి వారసునికి, తర్వాత మా చెల్లి కూతురికి అక్కడ అంతా పోసేశారు. అది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఈరోజు సంక్రాంతి పండుగ గురించి, మా ఇంట్లో చేసిన వంటల గురించి, ఈ సంక్రాంతి పండుగకి మేము చేసిన అప్పాలు అవన్నీ మీకు చూపెడదామని చెప్పేసి అనుకున్నాము. ఫస్ట్ అయితే మా ఇంటికి ముందు వేసిన ముగ్గు ఒకటి చూపించాలి మీకు, తర్వాత మా ఇంటి వంటలు చూపించాలి మీకు. ఈరోజు మా స్పెషల్ ఏంటంటే మీకు చూపిస్తాము. అంతకంటే ముందు మా ఫ్యామిలీని కూడా పరిచయం చేస్తాం మీ అందరికి. ఆల్రెడీ తెలుసుగా మా తమ్ముడు, మా రమ్య అని అందరు పరిచయమే కదా మీకు. ఒకసారి సంక్రాంతి విశేష కూడా వాళ్ళతో చెప్పిద్దామని చెప్పేసి అనేసి మీకు చూపెడదాం అనుకుంటున్నాను. ఇంకెందుకు కలిసి రండి. సో మళ్ళీ ఒకసారి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా మేము ముందు తీసుకొచ్చాను. అండ్ మా బాచి ఫోన్ పట్టుకుని వీడియో తీస్తారు, మనం తర్వాత పరిచయం చేస్తా. సో రమ్య హాయ్, అందరికీ హ్యాపీ సంక్రాంతి విషెస్ చెప్పేద్దామా?
హాయ్ అమ్మా. ఓకే, హ్యాపీ సంక్రాంతి
చెప్పు.
హ్యాపీ సంక్రాంతి.
అందరికి.
నాన్న హ్యాపీ సంక్రాంతి చెప్పు అందరికి.
హ్యాపీ సంక్రాంతి.
ఏంటిది?
Happy Sankranti.
Sankranti.
Happy Sankranti.
చూసిన మా నాన్న ఇప్పుడు మూడోసారి క్లియర్ చెప్పిండు. మా నాన్న చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. మా నాన్న ఏదైనా వీడియో తీస్తే వీడియో బయటకు వచ్చిన తర్వాత ఏం చెప్తారంటే, నా వీడియో టీవీలో వస్తాను చూసిండ్రా చూసిండ్రా అంటాడు. అప్పుడు చేపల పులుసు పెట్టినాం కదా, ఇంకెప్పుడు పెడతావు ఇంకెప్పుడు పెడతావు అన్నాడు అప్పుడు. సో చేపల పులుసు పెట్టినాక మా గల్లీలో అందరు చూసి మీ నాన్న చేపల పులుసు బాగా పెట్టిండు అంటే చాలా బాగా చేస్తారు వంటలు అని అది అని చెప్పేసి అని ఉండే అందరూ. సో మా నాన్నకు ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు. సో మా తమ్ముడు తెలుసుగా శ్రావణ్, అండ్ మా నాన్నగారు మొగిలి, అండ్ మా రమ్య, మా ఇంటి వారసుడి తేజ్. అందరికీ హ్యాపీ సంక్రాంతి చెప్పురా, చెప్పు హ్యాపీ, చెప్పు హ్యాపీ చెప్పురా. మౌనం. ఇప్పటిదాకా ఎగిరిండు బాగా. పప్పి పప్పి హ్యాపీ సంక్రాంతి. సో మా రమ్య ఈరోజు మా ఇంట్లో చేసిన వంటలు కూడా మీకు చూపిస్తానండి. సో ఫస్ట్ అయితే మా రమ్య చేసిన ముగ్గు చూపిస్తాను రండి. సో ఇది మా రమ్య చేసిన ముగ్గు. రమ్య ఇది నువ్వే వేసినావు కదా?
అవును. నేనే.
సో పొద్దున మేము అయితే రమ్య ముగ్గేస్తే ఇవి వచ్చి గొబ్బెమ్మలు అంతా నేను పెట్టినట్టు. గొబ్బెమ్మలు అంటే మా రమ్యకి తెలియదట. ఈ గొబ్బెమ్మలకి ఈ గరక, ఇది వచ్చేసి పాల, ఇదేంటిది పిండి పువ్వు అంటారు.
పిండి పువ్వు.
అయితే నాకు పొద్దున వీడియో తీసి పెడితే నాకు చెప్పిండ్రు చాలామంది, ఇది పిండి పువ్వు, ఇది గరక, నవధాన్యాల పువ్వులు, రేగు పండ్లు పోసి ముగ్గులు పెడతాం అన్నట్టు. ఇక్కడ మేము ఇక్కడ ఈ సంక్రాంతి పండగకి ఈ సాంప్రదాయం అన్నట్టు ఇక్కడ కంపల్సరీ మాత్రం ఇది మాత్రం చేస్తాం అందరము. ఒక్కసారి మా గల్లీలో అంతా కూడా ముగ్గుల పండగనే. సో మా ఇంటి ముగ్గు అన్నట్టు ఇది, అంతే కదా.
అవును.
అయితే ఇప్పుడు మా ఇంటి ముందు వేసిన ముగ్గు చూపెట్టినాం కదా, ఆ ముగ్గు అయిపోయిన తర్వాత మా ఇంటి వంటలు చూపిద్దామని. స్పెషల్ ఏంటంటే వంట స్పెషల్ తర్వాత చూపిస్తాం, కానీ ఏమేం చేసినా చెప్పు. అయితే మా రమ్య పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం చేసింది ఇవన్నీ అప్పాలు. అంతకుముందు పెళ్ళైన అంతకుముందు చేయలేదు. ఏంది పిల్ల వంటలు చేస్తా అప్పాలు చేస్తా చేరాదా అనుకున్నా, కానీ ఈసారి ఆమెకి ఆమె ప్రిపేర్ చేసుకొని ఇవన్నీ అప్పాలు చేస్తున్నట్టు. ఈసారి ఏమేం చేసినావు రమ్య?
హర్షలు, మడుగులు, సకినాలు, గ్యారెలు.
అయితే అరిసెల విషయంలో చెప్పి ఏం జరిగింది? అరిసెల విషయంలో అరిసెలు ఏం జరిగింది?
అరిసెలు. ఏం లేదు.
ఆకం పాకం మీద ఎక్కువైతే పిండి ఏదో అడ్జస్ట్మెంట్ చేసినట్టుగా.
పాకం కొంచెం లూజ్‌గా అయిపోయింది. అయితే సకినాల పిండి మొత్తం అరిసెలుగా అయిపోయింది.
అయితే యాక్చువల్లీ సకినాలు 3 kgs అట్లా అనుకున్నాం మేము.
సకినాలు కొన్ని
ఏం చేసిందంటే అరిసెలు మా దాంట్లో ఈసారి ఇన్ని అరిసెలు అయినాయి ఈసారి, ఎందుకంటే పాకం సరిగ్గా పట్టాలి పాపం. కానీ ఫస్ట్ టైం చేసినా చాలా చాలా బాగా చేసింది. ఇది వచ్చేసి మినప
మినప.
జంతికలు, అరిసెలు, గారెలు, సకినాలు. సో ఇవి మా ఇంట్లో పిండి వంటలు ఇవి చేసుకున్నాం సంక్రాంతికి. ఈ సంక్రాంతికి చాలామంది పిండి వంటలు అందరూ చాలామంది చేసుకుంటారు. ఈ వీడియో చాలా చిన్నదే కావచ్చు, కానీ మా ఇంట్లో సంతోషాన్ని మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి అని మేము ఏం అప్పాలు చేసినామని చెప్పేసి అని తెలియజేస్తున్నాము. సో తర్వాత ఈ సంక్రాంతికి మా ఇంటి వంట స్పెషల్ చూపిద్దాం ఒకసారి. ఏమేమి వంటలు చేసావు చెప్పు రమ్య.
Chicken curry,
chicken curry అయితే నేను తినేసిన చికెన్ నేను చేసుకున్నాను, నేను చికెన్ తింటాను కాబట్టి చికెన్ అయిపోయింది ఆల్రెడీ. నేను తినేసిన, నాకు ఆకలి బాగా అయిపోయింది తినేసిన, ఎందుకంటే వీళ్ళు రెడీ చేస్తే లేట్ అయిపోతుంది కాబట్టి. చికెన్ కర్రీ, తర్వాత white rice,
white rice, ఇది బోటి కర్రీ.
బోటీ కర్రీ. ఈ బోటీ కర్రీ స్పెషల్ ఏంటంటే మేక బోటీ కదా ఇది. అయితే ఈ మేక బోటీ ఎక్కువ మేము తీసుకురామన్నట్టు, ఎప్పుడో ఒకసారి అన్నట్టు సాధారణంగా. యాక్చువల్లీ మేము ఎప్పుడు పండగలకి చికెన్ మటన్ కామన్ అయిపోతుంది ఓకే. ఇక మా తమ్ముడు ఏం చేసిండు, ఈసారి బోటీ ప్రిపేర్ చేసుకుందాం అని చెప్పేసి అనేసి బోటీ ప్రిపేర్ చేసినట్టు. సో ఈసారి మా సంక్రాంతికి మా ఇంట్లో మా వంటలు, మా పిండి వంటలు. సో ఇది మా ఫ్యామిలీతో చిన్న వీడియో, అందరూ కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఏంటిది? నువ్వు తిన్నావు వైట్ రైస్, వీడు కూడా తిన్నాడండి. సో ఇది మా ఇంటి సంక్రాంతి పండుగ video. So thank you Ramya, వీడియోలో పార్టిసిపేట్ చేసినందుకు. పాపం చాలా అలసిపోయింది మార్నింగ్ లేసి ముగ్గేసి వంటలు చేసి ఇవన్నీ చేసేసి బాగుంటుంది నాన్న.
Thank you.
మళ్ళీ వీడు బాగా అల్లరి చేయడం ఒకటి, ఎంతైనా తెలుసుగా ఆడవాళ్ళకి ఎంత ఇబ్బంది ఉంటుంది అనేది. ఏంటిది నువ్వు కూడా చేసినావు? సంక్రాంతి పండుగ అంటే ప్రతి ఒక్కరు కూడా పిండి వంటలు కానీ వంటలు చాలా బాగా చేసుకుంటారు. అండ్ సో మేము కూడా అంటే మా ట్రాన్స్ కమ్యూనిటీ వ్యక్తులను కూడా పండగ ప్రతి పండుగ అన్ని పండుగలు జరుపుకుంటాం మేము. సో అందరికీ కూడా మరొకసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. నేను చేసిన ఈ చిన్న వీడియోని మీరు ఆదరిస్తారని చెప్పేసి అని కోరుకుంటున్నాను. ఏదైనా మీతో షేర్ చేసుకుంటాను కదా, సో అందుకోసమని ఈ వీడియో చేయడం జరిగింది. అండ్ మరొకసారి మీకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. Thank you so much. నేను మీ స్నేహ.